హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా సింపుల్ అండ్ టేస్టీ అయినటువంటి స్నాక్స్ తోటి మేము ముందుకు వచ్చేస్తాను. ఏమీ లేదండి, చాలా సింపుల్గా ఎలాంటి ఖర్చు లేకుండా మనం చేసుకోవచ్చు. నేను ఒక ఉడికించినటువంటి రైస్ నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఉడికించిన రైస్ తోటి అలాగే ఒక బౌల్ గోధుమ పిండి తీసుకున్నాను. నేను అన్నం ఎంతైతే తీసుకున్నానో గోధుమ పిండి కూడా అంతే తీసుకుంటున్నాను. ఇప్పుడు దాంతో నేను చాలా సింపుల్గా టేస్టీగా మనకి ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మనము ఏదైనా తినాలనుకున్నప్పుడు మనము త్వర త్వరగా ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీని టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఒక బౌలు ఉడికించిన అన్నము, ఒక బౌలు గోధుమ పిండి. లేదు మాకు రైస్ మిగిలిపోయి ఉంది దాంతో కూడా చేసుకోవచ్చు అని కూడా చేసుకోవచ్చు. చూడండి, నేను ఒక ఒక బౌలు అన్నాన్ని ఈ విధంగా నేను కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకొని నేను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. చాలా గట్టిగా పట్టేస్తాను, మీకు చూపిస్తున్నాను. దీన్ని ఒక బౌల్లోకి నేను తీసుకుంటున్నాను. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి నేను సోడా ఉప్పు, కొంచెం సోడా ఉప్పు తీసుకున్నాను. అలాగే ఇందులోనికి ఒక స్పూను జీరా కూడా నేను తీసుకుంటున్నాను. జీరా తీసుకోవడం వల్ల మనకి ఈ స్నాక్స్ అనేది టేస్ట్ చాలా బాగుండిద్ది. ఒక స్పూన్ జీరా తీసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడినటువంటి సాల్ట్ కూడా నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి ముందుగా చూపించినటువంటి గోధుమ పిండి కొంచెం కొంచెంగా నేను తీసుకుంటున్నాను. అంతా ఒక్కసారిగా నేను వేయట్లేదు, కొంచెం కొంచెంగా తీసుకొని నేను అంతా కూడా కలుపుకుంటాను. దీనిలోనికి నేను కొంచెం కరివేపాకు తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనికి నేను కొంచెం ఆనియన్స్ కూడా నేను తీసుకుంటున్నాను. మీకు ఆనియన్స్ ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఆనియన్స్ తీసుకుంటే ఇది టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను గోధుమ పిండి కొంచెం కొంచెంగా వేస్తూ దీన్ని చాలా గట్టిగా నేను కలుపుకుంటున్నాను. మనకి ఈ పిండి అనేది లూజ్గా ఉంటే మనకి మనకి స్నాక్స్ అనేది బాగా రావు. మనం తీసుకున్నప్పుడు మనకి ఉండగా వచ్చే విధంగా మనము కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఆయిల్ తీసుకున్నాను. చూడండి, నేను కొంచెం కొంచెంగా తీసుకుంటున్నాను. అట్లా మనం వేసినప్పుడు అనేది మనకి బాల్లాగా మనకి వచ్చేసినట్లయితే మనకి స్నాక్స్ అనేది చాలా బాగుండిద్ది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో అన్నము గోధుమ పిండి ఉంటే చాలు, ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ టైం, ఈవినింగ్ టైంలో స్నాక్స్గా ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా టేస్టీగా ఉండిద్ది. మనం బయట ఫుడ్ని అవాయిడ్ చేసి మనము ఈ విధంగా ఇంట్లో చేసి పెడితే పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా బాగా తినేస్తారు. చూడండి, నాకైతే ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని నేను అంతా కూడా మీకు చూపిస్తున్నాను చూడండి.
ఈ విధంగా నాకు చాలా చక్కగా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇప్పుడు వీటిని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి పిల్లలకి ఈ విధంగా హెల్దీ ఫుడ్ కనుక మనం పెట్టినట్టయితే చాలా బాగుండిద్ది. చూడండి, ఇప్పుడు వీటిని నేను ఆనియన్స్తో నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్ తీసుకుంటే దీని టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. ఇంకా దీంట్లోకి వేరే చట్నీ అంటూ కూడా అవసరం లేదు మనకి. నేను ఇప్పుడు ఒకటి నేను చూపిస్తున్నాను చూడండి. మనకి లోపలైతే చక్కగా ఉడికిపోయి మనకి బయట మనం తీసుకొచ్చుకున్న స్నాక్స్ లాగా మనకి చక్కగా బాగా వచ్చేస్తాయి. ఈవినింగ్ టైంలో మనం సింపుల్గా చేసుకోవచ్చు. ఒక బౌల్ రైస్ తోటి, ఒక బౌల్ గోధుమ పిండితోటి చాలా ఈజీగా ఇంట్లో చేసుకునేటువంటి టేస్టీ అయినటువంటి స్నాక్స్ మీకోసం. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. మీ కామెంట్ నాకు తెలియచేయండి. Thank you for watching.